గోదావరిఖని ప్రెస్ క్లబ్ అనుబంధ ఎలక్ట్రానిక్ మీడియా నూతన కార్యవర్గం ఎన్నికలు ఏకగ్రీవం అయ్యాయి. ఈ మేరకు గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యవర్గ సమావేశంలో పాత కార్యవర్గాన్ని రద్దు చేస్తూ నూతన కమిటీ కోసం ఎన్నికలకు వెళ్తూ నిర్ణయం తీసుకోగా ప్రెస్ క్లబ్ అధ్యక్షులు పూదరి కుమార్ ఎన్నికల అధికారిగా వ్యవహరించగా అధ్యక్షునిగా బైరం సతీష్, ప్రధాన కార్యదర్శిగా మామిడి సత్యనారాయణ, కోశాధికారిగా మిక్కిలి శ్రీనివాస్, ఉపాధ్యక్షులుగా సందుపట్ల తిరుపతి రెడ్డి, ఆవుల కృష్ణ, సహాయ కార్యదర్శిగా జాన్ సుందర్, ఆర్గనైజింగ్ సెక్రటరీగా ఆకునూరి రమేష్లను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. కాగా నూతన అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు మాట్లాడుతూ ఎలక్ట్రానిక్ మీడియా సభ్యుల సహకారంతో కార్యవర్గం ముందుకు నడుస్తూ సభ్యుల ఉన్నతికి తోడ్పడతామని తెలిపారు. ఈ ఎన్నికలకు సహకరించిన సభ్యులందరికీ కొత్త కమిటీ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
అధ్యక్షునిగా నన్ను ఎన్నుకున్నందుకు ప్రతి ఒక్క సభ్యునికి పేరు పేరున నా పాదాభివందనాలు. ప్రతి ఒక్క చిన్న విషయానికైనా నేను ఏదైనా నాతో కమ్యూనికేషన్ ఉండి ఈరోజు ఇంతమంది నాకు సపోర్ట్ చేసి పాత కార్యవర్గానికి మనం సహకరించినట్టే నాకు కూడా భవిష్యత్తులో కూడా మీరు అందరూ పార్టిసిపేషన్ చేసి సంక్షేమానికి కానీ మీకు ఏదైనా అభివృద్ధి ప్రాసెస్లో మీరు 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 మెచ్చే నాయకునిగానే నేను పనిచేస్తాను. ఏ రోజు మళ్ళీ ఏదైనా మిస్టేక్స్ కూడా చేయకుండా మిమ్మల్ని కంపల్సరీ మీ సమాచారం తీసుకున్న తర్వాతనే ఏకాభిప్రాయానికి వచ్చాకనే ఏదైనా కూడా నా విధి విధానాలు ఉంటాయని చెప్పేసి ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నా. నాకు సహకరించిన మీ అందరికీ మరొక మారు ధన్యవాదాలు.
నన్ను నాకు ఈ బాధ్యతలు అప్పగించినందుకు కృతజ్ఞత తెలుపుతున్నాను. అదేవిధంగా మనం తీసుకునే నిర్ణయాలు కూడా అందరితో పాటే ఇక ముందు తీసుకొని మనం ఉన్నంతకాలం మీ సహాయ సహకారాలు, మీ సలహాలు, సూచనలతో మనం కార్యక్రమాలు కొనసాగించుకుందాం. ప్రతి ఒక్కటి అందరి సమ్మతంతోనే మనం సమావేశాలు కానీ నిర్ణయాలు కానీ తీసుకుంటాం. అందరికీ మరొకసారి పేరు పేరున కృతజ్ఞతలు. అదేవిధంగా మన పాత కార్యవర్గం అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులకు, మిగతా వచ్చిన వాళ్ళకు, అనుకోకుండా రాలేని వారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించాలని.
ఇంకా ఈ సమావేశంలో ఎలక్ట్రానిక్ మీడియా మాజీ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు శేఖర్ కుమార్, సభ్యులు రంగు తిరుపతి, విజయ్, కనకయ్య, శ్రీనివాస్, శంకర్, సతీష్, అశోక్, వీర్ గౌడ్, వరుణ్, నాగరాజు, చారి తదితరులు పాల్గొన్నారు.